M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొంకుదురు, కొమరిపాలెం గ్రామాల్లో సామాజిక పెన్షన్లు ప్రభుత్వం పెంచడంతో పెన్షనర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. బిక్కవోలు మండలం కొంకుదురు, కొమరిపాలెం గ్రామాల్లో వైఎస్ఆర్ పెన్షన్ ఇప్పుడు 250 నుంచి 3000కు పెంచడం, అలాగే నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పెన్షనర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న అనపర్తి MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు తమ ముఖ్యమంత్రి జగన్ పెన్షన్ 3000 రూపాయలకు పెంచుతారని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ దఫాదఫాలుగా పెంచుతూ 3000 రూపాయలు చేశారన్నారు. గతంలో పెన్షన్ కోసం పంచాయతీ కార్యాలయాలకు వెళ్లి ఎక్కువసేపు వేచి ఉండాల్సి వచ్చేదని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, వాలంటీర్ల సహకారంతో ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నామన్నారు. అనంతరం నూతన పెన్షన్లను పెన్షన్దారులకి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రొంగల పద్మావతి అప్పాజీ, ఎంపీపీ కోవూరి జ్యోతిర్మయ్, శేషుకుమారి, సత్యనారాయణ రెడ్డి, మండల కన్వీనర్ పోతుల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల ఇన్ఛార్జి బొడ్డు ముత్యాలరావు, కొంకుదురు సర్పంచ్ సత్తి వీరమణి, రాజా, ఎంపీటీసీ మల్లిడి కోదండం, తమలంపూడి వెంకటకృష్ణారెడ్డి, కోనశివ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.